అందరికీ జై బాబా అండి. బాబా ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఈ పూట మనము జూమ్ కార్యక్రమంలో పాల్గొందాం అందరమును. బాబాని కూడా ఆహ్వానిస్తూ మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. అవతార్ మెహర్ బాబాకి జై. ముందుగా ప్రార్థనా గీతాన్ని శ్రీనివాస్ గారిని పాడమని కోరుతున్నాను. ఆ తర్వాత మనం బుక్ రీడింగ్లోకి వెళ్దాం. జై బాబా. శ్రీనివాసరావు గారు జై బాబా. హలో శ్రీనివాస్ గారు, మీరు నమో మెహర్ బాబా చేస్తారా? బాలరాజు మీరు చేసేయండి.
అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదుద్ధార, సకల చరాచర జగదుద్ధార, నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ. జోహారు దివ్యశ్రీ మెహర్ బాబా, జోహారు దివ్యశ్రీ మెహర్ బాబా. మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పర ఆనంద జీవనమీవ, ఇహ పర ఆనంద జీవనమీవ, భవభయ భంజన పరమ పావన, భవభయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. అజ్ఞానాంధతనంతము చేసి, అజ్ఞానాంధతనంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టినొసంగి, దివ్య విజ్ఞాన దృష్టినొసంగి, హరిషడ్ వర్గము అంతరింపగా, హరిషడ్ వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవ ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ. జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి.
జై బాబా. చక్కటి ప్రార్థనా గీతంతో మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటున్నాము. మీరు అంతే చక్కగా పాడినందుకు మీకు ధన్యవాదాలు. జై బాబా. అయితే my first order, భావు కల్చరి గారు చెప్తున్నారు, తనకి వచ్చినటువంటి ఫస్ట్ ఆర్డర్ ఏమిటి? Baba was staying in Dehradun when I join him. ఈయన బాబా దగ్గర జాయిన్ అయినప్పుడు డెహ్రాడూన్లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొంచెం బాబా వచ్చిన కొద్ది కాలానికి బాబా అడుగుతారు కదా, నన్ను 100% నువ్వు ఒబే చేస్తావా? బాబాని చూస్తూ భావుకల్చరి అంటారు కదా, ఎస్. అయితే బాబా ఫస్ట్ ఆర్డర్ అతనికి ఇచ్చింది ఏంటంటే, ఈ రోజు నుంచి అందరి రూమ్కి వెళ్ళి రాత్రి ఈ ఈవినింగ్ పూట 9 గంటలకి అందరి రూమ్కి వెళ్ళి "You fool, keep silence after 9" అని చెప్పమంటారు. ఓ మూర్ఖుడా, ఆ 9 తర్వాత మౌనం పాటించు అని అది గట్టిగా కూడా చెప్పాలి. అది బాబా ఇచ్చినటువంటి ఆర్డర్. అయితే ఈ నాకు కొత్త అవ్వడం చేత ఆ ఆర్డర్ చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే ఆ మండలిలో ఉన్న వాళ్ళందరూ కూడా బాబా దగ్గర కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు. నేను తప్ప అందరు కూడా ఎప్పుడో ముందుగానే బాబా దగ్గరికి వచ్చారు. ఎనీవే, బాబా చెప్పినట్టు రెడీ అయిపోయి టైం దగ్గర పడినప్పుడు తనకి చాలా నర్వస్గా ఫీల్ అయ్యేవాడు, చెమటలు వచ్చేసాయి ఆ భయానికి. ఎందుకంటే మహామహులు ఉన్నారు బాబా దగ్గర, ఎప్పటి నుంచో అక్కడ ఉంటున్నారు. ఫస్ట్ ఈవినింగ్ 9 గంట 9, ఫస్ట్ ఈవినింగ్ అంటే ఫస్ట్ తారీఖు కాదు, మొట్టమొదటి రోజు అది చేసేటప్పుడు వెళ్ళి 9 గంటలకంతా వెళ్ళి విష్ణు, పెండు, నీలు, ఇరిచ్ వాళ్ళందరూ ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి చెప్పగలిగాడు. ఏమని? "You fool, keep silence after 9." వాళ్ళందరూ చాలా నవ్వుతూ ఉల్లాసంగా ఎస్ సార్, ఎందుకంటే అది బాబా ఆర్డర్ కింద వాళ్ళకి తెలుసు, ఇతనికి కొత్తగా వచ్చిన తనకి బాబానే ఆర్డర్ ఇచ్చారని కూడా తెలుసు. తర్వాత గుస్తాజీ రూమ్కి వెళ్ళి గట్టిగా అరుస్తాడు, you pool keeps, అంటే గట్టిగా చెప్పమని, అరవడం అంటే అరవడం కాదు, గట్టిగా బిగ్గరగా చెప్తాడు, "You fool, keep silence after 9," which seemed ridiculous as he had been observing silence for many years. అది ఒకంత తమాషాగా అనిపించింది, ఫూలిష్గా అనిపించింది, ఎందుకంటే గుస్తాజీ ఆల్రెడీ మౌనంగా ఉన్నాడు.
అయితే ఈ ఆర్డర్ గురించి గుస్తాజీకి తెలవకపోయినా నవ్వారు. నెక్స్ట్ మళ్ళీ డాన్ దగ్గరికి వెళ్తాడు. అది సేమ్ థింగ్ రిపీట్ చేస్తే డాన్ దగ్గర కూడా బాబా ఆర్డర్ కింద డాన్కి తెలియకపోయినా ఆయన ఏమంటాడంటే, డెఫినెట్లీ సార్, సార్ డెఫినెట్గా నేను ఆర్డర్ ఫాలో అవుతాను అన్నట్టుగా ఎస్ సార్ అని చెప్తాను, డెఫినెట్లీ సార్ అని. చివరికి కైకోబాద్ రూమ్కి వెళ్ళి ఆ డోర్ క్లోజ్ చేసి ఉండడం చూస్తాను. కైకోబాద్ జొరాస్ట్రియన్ ప్రీస్ట్ క్లాస్ అంటే పూజారుల వర్గం నుంచి వచ్చిన వాడు, చాలా భక్తి శ్రద్ధలతో బాబా నామం రిపీట్ చేస్తూ ఉండేవాళ్ళు. కొన్ని వేల సార్లు, మనకు తెలుసు 1,00,000 సార్లు ఆయన బాబా నామాన్ని రోజుకి జపించేవాడు. ఈవినింగ్ వెళ్ళి అక్కడ నుంచుని బాబా పిక్చర్ దగ్గర ప్రే చేస్తూ ఉండేవాడు ఈ కైకోబాద్. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి అన్నాడంట, you fool keep silence after 9. ఇది భావ కల్చర్. నెమ్మదిగా డోర్ తెరిచి you fool keep silence after 9 అన్నాడు. అంటే he was astonished to see me. చాలా ఆశ్చర్యంగా చూశాడు ఇతన్ని. చూసి చాలా కోపం కూడా వచ్చింది. ఒక రకమైన చూపు చూశాడు. అది చూసి వెంటనే ఆ చూసేటప్పటికి ఇతను వెంటనే తొందర తొందరగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ నైట్ కూడా అదే జరిగింది. అందరూ కూడా బాబా ఆర్డర్ కింద తీసుకొని వాళ్ళందరి తిరుగు సమాధానంలో చక్కటి నవ్వుతో ఎస్ సార్ అనో లేకపోతే డెఫినెట్లీ అనో చెప్పారు. బట్ కానీ కైకోబాద్ని డిస్టర్బ్ చేసినప్పుడు మాత్రం బికెమ్ చాలా మరీ అప్సెట్ అయిపోయాడు. Following night also went well. ఆ నెక్స్ట్ ఫాలోయింగ్ నైట్ ఆ మూడో రోజు కూడా చక్కగా వెళ్ళింది, ఒక కైకోబాద్ దగ్గర తప్ప. అది అతనికి ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ కోపం వస్తూ ఉంది. ఫైనల్గా ఏమైంది, ఫోర్త్ నైట్ అయిపోయినాక కైకోబాద్కి ఎంత విసుగొచ్చిందంటే ఫెడప్ అయిపోయాడు. అయిపోయి ఈ మధ్య మధ్యలో అవాంతరాలు కల్పించడం అతనికి ఇష్టం లేకుండా బాబా కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు. బాబా ఈ మిస్చిఫ్ అంతా, ఈ అల్లరంతా చేసింది బాబా. నవ్వుతూ చక్కగా ఏం ఎరగనట్టు ఉండి ఏమైంది కైకోబాద్ అని అడుగుతాను. బాబా కైకోబాద్ కంప్లైంట్, ఏం కంప్లైంట్ చేశాడు కైకోబాద్? 9 o'clock నా ప్రేయర్ టైము, నేను ఒక సింగిల్ వర్డ్ కూడా చెప్పను, but every night this man comes and tells me. ప్రతిరోజు ఇతను వచ్చి నా దగ్గరికి "You fool, keep silence after 9" అని చెప్తుంటారు. ఆల్రెడీ నేను సైలెంట్గానే ఉంటాను, నేనేం నాయిస్ చేయట్లేదు, అయినా కూడా ఈయన నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు. అంటే బాబా అంటారు కదా, "Now stop it." And I was very happy, relieved. భావుకల్చరీ వైపు తిరిగి ఇక స్టాప్ చేయి చాలు అనేటప్పటికీ ఆయనకి, భావుకల్చరీకి చాలా ఆనందం కలుగుతుంది. ఆయనకి పెద్ద రిలీఫ్ దొరికినట్టుగా అనిపించింది. అయితే అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చదువుతున్నాం. He is not mad. అతను పిచ్చివాడు కాదు. నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్ లో బాబా ఇచ్చింది ఏంటంటే, ఒక మస్తుని డెహ్రాడూన్ నుంచి తెచ్చారు. ఇలా ఎల్చా మిస్త్రీ అని. ఆ ఎల్చా మిస్త్రీ అనే అతను డెహ్రాడూన్ నుంచి తెచ్చిన మస్తుకి చూసుకునే బాధ్యతని బాబా అప్పచెప్తారు భావుకల్చరి. అది ఎలాగో చూద్దాం. Baba previously contacted the Mast 40 miles away. ఈ మస్తుని 40 కిలోమీటర్ల అవతల కలవడం జరిగింది. Ilcha told Baba that he had seen the Mast in Dehradun. ఎవరినైతే 40 మైళ్ళ దూరంలో చూశారో అతన్ని నేను చూశాను ఇక్కడ మనకి దగ్గరలో అని చెప్పడం జరుగుతుంది. బాబా ఆర్డర్ ఇస్తారు ఏంటంటే కార్లో వెళ్ళి ఆయన్ని తీసుకురమ్మని చెప్తారు. ఇది వరకు చూసిన మస్తునే డెహ్రాడూన్లో చూశాను అనేటప్పటికీ బాబా ఆర్డర్ ఇస్తారు తీసుకురమ్మని. ఆ మస్తు కంప్లీట్గా దిగంబరుడుగా ఉన్నాడు, చాలా మురికిగా కూడా ఉన్నాడు. ఇతనికి కొత్త కాబట్టి భావుకల్చరికి మస్త్ అంటే ఏమిటో తెలియదు, మస్త్ అంటే ఏమిటో తెలియదు. అయితే ఇతను షాక్కి గురయ్యాడు అతన్ని చూడగానే. కంప్లీట్గా దిగంబరంగా ఉండడం అనేది ఏంటి అసలు అని. అయితే ఈయన పిచ్చివాడై ఉంటాడులే అని అనుకుంటాడు భావకల్చరి. కానీ బాబా చెప్తారు, ఇది అడ్వాన్స్డ్ సోల్, చాలా పురోగతి చెందినటువంటి ఆత్మ, అతడు పిచ్చివాడు కాదు, చాలా కేర్ఫుల్గా చూడాలి, మనస్ఫూర్తిగా అతన్ని చూడాలి అని చెప్తారు. బాబా మస్తుకి స్నానం చేయించి రూమ్ అంతా నీట్గా అరేంజ్ చేయించి అక్కడికి తీసుకెళ్తారు మస్తుని. ఆ మస్తు దగ్గర, ఆ రూమ్ దగ్గర బాబా వదిలిపెట్టేసి లంచ్కి వదిలిపెట్టి బాబా బంగ్లాకి వెళ్ళిపోయి మస్తుని ఆ రూమ్లో వదిలిపెట్టి బాబా మస్తుకి ఫుడ్ తెచ్చిస్తారు.
ఆహా, సారీ, బావుకల్చరే ఫుడ్ తెచ్చిస్తారు. మస్తు అది ప్లేట్ని ఇసిరి కొడతాడు దూరంగా నేల మీద. ఇంకా ఇతనికి నమ్మకం కుదిరింది ఏంటంటే ఇతను నిజంగానే పిచ్చివాడు. How could an advanced soul remain naked and behave so peculiarly? ఒక అడ్వాన్స్డ్ సోల్ అలా ఎలా చేస్తాడు అసలు? అది పిచ్చివాడైతే తప్ప ఇలా చెయ్యడు. ఒక పురోగతికి చెందిన ఆత్మ ఇలా ఎలా చేయగలుగుతుంది అని అతనికి ఆశ్చర్యమును, అతనికి నమ్మశక్యం కాదు. అందుకని పిచ్చివాడు అన్నది కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఈ అంతా కింద పడిన మెతుకులు అవన్నీ కూడా వేరేసి లంచ్కి వెళ్తాడు. ఈ తినేటప్పుడు బాబా వెనక్కి తిరిగి వచ్చి బంగ్లా నుంచి మస్తు దగ్గరికి వెళ్తాడు. బాబా వెనకే ఈయన కూడా ఫాలో అవుతాడు అనమాట. అండ్ అక్కడ మస్తు ఏం చేశాడో చూసి ఇతను చాలా ఆశ్చర్యపోతాడు. ఏంటంటే అక్కడే యూరిన్ చేస్తాడు, అక్కడే ఇది మన స్టూల్స్కి వెళ్తాడు, బెడ్ మీద అంతా కూడా గందరగోళం చేసి వదిలిపెడతాడు. ఈ బాబా తన స్వయంగా తన చేతులతోటి అదంతా ఎత్తి ఈయన చూస్తుండగానే అన్నీ చేస్తారు బాబా. అది చాలా ఒక రకమైన ఇంపాక్ట్ ఉండింది భావుకల్చర్ మీద. అంటే ఇలా కూడా జరుగుతుందా, ఇలా చేయగలరా, బాబా చేయడం ఏంటి, ఆయన పిచ్చోడమ్మని అవ్వకపోని, కానీ బాబా చెప్పినట్లుగా తను అన్నీ చేయడానికి సంసిద్ధుడవుతాడు అప్పుడు. ఎందుకని? బాబాని ప్రసన్నం చేసుకోవడానికి. బాబానే స్వయంగా చేయగలిగింది నేను ఎందుకు చేయకూడదు, బాబా ఆర్డర్ పాటించాలి అని అనుకున్నాను అని చాలా అటెంటివ్గా ఆయన్ని చాలా ఎంతో శ్రద్ధగా మస్తుని చూడడం మొదలు పెడతాడు. మస్తు బెడ్ స్పాయిల్ చేయడము, అవన్నీ కూడా బట్టలు అవన్నీ ఉతకడము, బెడ్షీట్స్ ఉతికేసి నీట్గా ఉంచడము, ఎక్స్ట్రా బెడ్షీట్స్ చాలా పెట్టుకుని డర్టీ అయినవి తీసేయడము. బాబా చెప్పేవాళ్ళంట, I tell you he is not mad, you are mad. నేను చెప్తున్నాను అతను పిచ్చివాడు కాదు, పిచ్చివాడివి నువ్వు అని బాబా చెప్తూ ఉండేవాడు. అది అలా జరుగుతూ ఉండేది. రోజుల తరబడి అలా నడుస్తూనే ఉంది. You are not looking after him properly. ఇంత చూస్తున్నా బాబా ఏమంటున్నారు, నువ్వు ప్రాపర్గా చూడట్లేదు అతన్ని. Put your heart into your work and serve him lovingly. నీ హృదయం అంతా అక్కడ పెట్టి నువ్వు జాగ్రత్తగా అతనికి సర్వ్ చేయాలి. If you serve him you will be serving me. నువ్వు గనక సర్వ్ చేస్తుంటే అతనికి చేస్తే అది నాకు చేసినట్లే అని బాబా చెప్తారు. అయితే రోజంతా కూడా ఈ మస్తు బట్టలు ఉతకడము, దాంతో బెడ్డింగులు మార్చడము, బెడ్షీట్స్ ఉతకడము, దాంతో ఆ పని సరిపోయేది బావుకల్చర్కి. ఇది అలవాటు లేని పని అవ్వడం మూలంగా ఏమైందంటే చేతులకి బొబ్బలు ఎక్కినాయి బాగా. అయితే ఇంకా కూడా భావుకల్చర్ ఏమంటున్నాడు అనుకుంటున్నాడు, ఈ మస్తు నిజంగానే పిచ్చివాడు అనుకుంటూనే సేవ చేస్తున్నాడు. ఒకరోజు రాత్రి బెడ్ తయారు చేసేటప్పుడు ఒక గట్టిగా ఈడ్చి ఒకటి కొడతాడు ఆ మస్తు. ఇతనికి భయం వేస్తుంది. భావుకల్చర్ ఒక్కసారి భయపడిపోయి ఇంకా నిర్ధారణ అయిపోయింది ఇతను పిచ్చివాడు అని. ఆ నెక్స్ట్ మార్నింగ్ ఏమైందంటే బాబా అడగడానికి వచ్చారు. ఏమడుగుతారు బాబా అంటే, ఏమన్నా అయిందా, లాస్ట్ నైట్ ఏమైంది, క్రితం రోజు రాత్రి ఏమైంది అని అడుగుతారు. అయితే బాబు చెప్తున్నారు బాబాతోటి, మస్తు ఇలా చేశాడు నన్ను, నేను చాలా అప్సెట్ అయ్యాను, ఓ పెద్ద ఓ దెబ్బ ఒక దెబ్బ కొట్టాడు అంటే బాబా నవ్వుతూ, do not be frightened, it was good that he did this, నువ్వేం భయపడక్కర్లేదు, అలా చేయడం నీ మంచికి అన్నట్టు చెప్తారు బాబా. మంచి పని, మంచే జరిగింది నీకు అని. అయితే నీ సెన్సెస్లోకి నువ్వు వస్తావు, అదే అప్పుడు నువ్వు గ్రహిస్తావు అతను పిచ్చివాడు కాదు అని బాబా చెప్పడం జరిగింది. మస్తు ఎప్పుడు మాట్లాడేవాడు కాదు క్లియర్గా, అతను ఎప్పుడు హూ హా అంటూ ఉండేవాడు. కానీ ఒకరోజు రాత్రి ఈయన రూమ్లో ఉన్నప్పుడు, అంటే మస్తు రూమ్లో భావు కల్చరే ఉన్నప్పుడు భావు కల్చరేని చూస్తూ నువ్వు ఎగ్జామినేషన్ పాస్ అవుతావు అని అంటాడు. అలా అనేటప్పటికీ భావు కల్చరీకి ఒక్కసారిగా షాక్ లాగా అవుతుంది ఇది విని. ఎందుకంటే మస్తు ఎప్పుడూ కూడా అదేదో మనకి అర్థమయ్యేటట్టు మాట్లాడింది ఎప్పుడూ లేదు. అయితే అలాంటిది ఇప్పుడు ఎలా చెప్పగలుగుతున్నాడు ఇంత, అది కూడా నేనేమి అతనితో మాట్లాడి ఇవన్నీ చెప్పలేదు కదా అని అనుకుంటున్నాడు భావు కల్చరి. అది నా అతనికి అసలు నేను ఎగ్జామ్కి వెళ్ళాను, ఎగ్జామ్కి కట్టాను అనే విషయం కూడా ఎలా తెలుసబ్బా అది అని ఆశ్చర్యపోతాడు ఒక ఇంత. అయితే అతను పిచ్చివాడు కాదేమో అని బాబా చెప్పినట్లే అడ్వాన్స్డ్ సోలేమో అని అనుకుంటాడు. నేను ఇంత ఫూల్గా ఆలోచించాను, నేను నిజంగానే ఒక ఫూల్, పనికిరాని వాడిని, ఒక ఫూల్ని మ్యాడ్ అని అనుకున్నాను అతన్ని అనుకుంటాడు. నెక్స్ట్ డే ఏమవుతుందంటే ఒక టెలిగ్రామ్ వస్తుంది భావు కల్చర్కి, ఏమని యూనివర్సిటీ నుంచి వస్తుంది, అందులో పాస్ అయినట్టుగా ఎగ్జామ్ వస్తుంది. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత, ఈ సంఘటన తర్వాత మొత్తం హృదయం అంతా పెట్టి మస్తుకి సేవ చేయడం మొదలుపెట్టాడు భావు కల్చరి. అయినా కూడా బాబా మిస్టేక్స్ అన్ని పాయింట్అవుట్ చేస్తూ, నేను నాకు ఇంకా కూడా నువ్వు చేసింది తృప్తిగా లేదని అంటూ ఉండేవాళ్ళు బాబా. ఎంత తనకి చేతనైనంత వరకు వీలైనంత వరకు ఎంతో చక్కగా ఎంతో శ్రద్ధగా హృదయపూర్తిగా చేస్తున్నా కూడా బాబాకి ఎప్పుడు కూడా సంతోషంగా లేదు.
అదే ఏదో ఒక తప్పుల్ని ఎంచడానికి బాబా చూస్తూ ఉండేవాడు. అయితే దానికి కారణం ఏంటంటే, నాకు కన్విన్స్ అయ్యాను నేను, మస్తు మ్యాడ్ కాదు, అతను ఒక భగవత్ ఉన్మాది అని. కానీ ఎందుకు ఇంకా కూడా ఇట్లా భగవంతుడి ధ్యాసలో ఉన్నవాడు ఎందుకు ఇంత అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకునేవాడట ఎప్పుడు. అదే మొట్టమొదటిసారి మస్తుని చూడడము, మస్తుల గురించి ఏమీ తెలవకపోవడం వల్ల అలాంటి అభిప్రాయం ఉంది. మస్తు అంటే భగవంతుడిని తలిచేవాడు కదా అస్తమానం, మరి ఎందుకు అంత పిచ్చిగా అంత డర్టీగా ఉండడం, ఇవన్నీ ఎందుకు ఇలా మా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉండడం అనేది తనకి ఆలోచన వచ్చింది. ఎందుకంటే మస్తులకి తను కొత్త, మస్తులు అంటే ఎవరో అతనికి తెలియదు, ఐడియా లేదు. డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి అందులో. మస్తులకి ఎప్పుడు చైతన్యంలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. అయితే అవన్నీ కూడా వాళ్ళు ఉండే ప్లేన్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఏ మస్తు ఏ ప్లేన్లో ఉన్నాడో, 1 2 3 4 5 6 అలా ప్లేన్లో ఉండబట్టి వాళ్ళు దాని ప్రకారంగానే బిహేవ్ చేస్తారు అనేది తనకి తెలియదు. ఏదేమైతేనేమి నాకు మటుకు గట్టిగా నమ్మకం కుదిరింది అతను మస్తు అని, మ్యాడ్ కాదని. సో ఏమనుకున్నా అంటే బాబాని ఎలాగైనా సరే ఒక్కసారైనా సరే ఆ మస్తుతోటి ఉండి ఆ మస్తుకి అన్ని సేవలు చేసి బాబా దగ్గర సంతోషపరచాలి, బాబాని, బాబా దగ్గర మెప్పు పొందాలి అని అనుకుని అంత మస్తు రూమ్ క్లీన్ చేయడం మొదలుపెట్టాడు. ఆ రోజు 4 గంటలకి పొద్దునే మా బాబా వచ్చే లోపల ఆ మస్తు రూమ్ అంతా క్లీన్గా చేసి ఎక్స్ట్రా బెడ్షీట్స్ పెట్టి, పిల్లో కవర్స్ ఎక్స్ట్రా పెట్టి, మస్తుగానే ఏమన్నా పాడు చేస్తే ఆ బెడ్షీటు అవన్నీ మార్చడానికి డైరెక్ట్గా అప్పటికప్పుడు మార్చేటట్టుగా పెట్టుకున్నాడు. మస్తు బెడ్ వాల్కి పక్కన ఉంది, అంటే డోర్కి దగ్గరలోనే వాల్కి పక్కన ఉంది ఆయన bed. 6 o'clock everything was spotless. 6 గంటలకి అంత అసలు ఎక్కడ ఒక చుక్క అనేది లేదు, ఒక మురికి అనేది లేదు, డాట్లెస్గా అంతా ఉండి చక్క స్పాట్లెస్ అంటే అది ఎక్కడ కూడా ఏమీ మురికి లేకుండా చక్కగా పెట్టాను. బయట నుంచుని బాబా కోసం ఎదురు చూస్తున్నాను. Today I thought when Baba sees how spick and span everything is, ఎంత నీట్గా ఉంది, ఎంత చక్కగా ఉంది, ఇలా ఉన్నప్పుడు బాబా వచ్చి చాలా సంతోషిస్తారు అని అనుకున్నాడు అనమాట. తనలో తను అనుకున్నాడు, he will be very pleased with me, ఆయన నాతో చాలా సంతోషంగా ఉంటారు అని అనుకుని చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ బాబాని ఈ విధంగా అయినా నేను సంతోషపరుస్తాను అని చాలా సాటిస్ఫై అవుతారు బాబా అని అనుకుంటాడు. బాబా వస్తారు, వచ్చి రూమ్కి రాగానే do you want to kill my mast అని అడుగుతారు. ఏంటి మస్తు నువ్వు చంపదలుచుకున్నావా? The sight that met my eyes as I entered the room was one I shall never forget. నేను రూమ్లోకి వచ్చినప్పుడు జరిగినటువంటి ఆ ఘటన, ఆ చూసినటువంటి అది అక్కడ ఏం జరిగిందో చూసి చాలా ఆశ్చర్యపోయాడు. తర్వాత నేను జన్మలో అది మర్చిపోలేను అంటున్నారు బాబు. ఏమంటే అక్కడ ఉన్న గోడ కొంత భాగము పడిపోయింది. ఆ మస్తుకి దగ్గరలో ఉన్నటువంటి మంచానికి దగ్గరలో ఉన్నటువంటి గోడ పడిపోయింది. అది పడిపోయి లోపల వైపున జరిగింది, మస్తు మీద పడలేదు. అది పడి కింద నేల మీద పడింది, బయట వైపు పడింది, మస్తు మీద పడలేదు. ఈ రోజు వరకు నేను మర్చిపోలేదు, అది ఎలా జరిగింది అనేది నేను మర్చిపోలేదు. నాకేమి తెలియదు అసలు అది ఎలా జరిగింది, ఎలా జరగలుగుతుంది అట్లా ఆ విధంగా. వాల్ వీక్గా ఏం లేదు, విండ్ ఏమి పెద్ద గాలి లేదు. అయితే అది పడేంత వీక్గా కూడా లేదు ఆ గోడ, మరి ఎలా పడింది? Although I was standing nearby, I never heard any noise when it fell. నేను దగ్గరలోనే ఉన్నా, బయట నుంచి ఉన్నా కూడా నాకేమీ అసలు శబ్దమే అవ్వలేదు అది పడినప్పుడు. అదొక వింత అనుభవము నాకు. అప్పటి నుంచి కూడా నేను నా బుర్రకి పదును పెట్టి, ఎవరబ్బా ఈయన మస్తులు ఇలా చేస్తారా, అలా చేస్తారా, వాళ్ళు పిచ్చివాళ్ళలాగా బిహేవ్ చేస్తారా, నిజంగా పిచ్చివాళ్ళ, ఇలాంటి ఆలోచనలన్నీ రానివ్వకుండా అది ఇంకా బుర్రకు పదును పెట్టడం మానేశాడు. బాబా రిపీట్ చేశారు మళ్ళీ ఏమనంటే, ఆయన మ్యాడ్ కాదు అని. Wholeheartedly that Baba was correct. Baba mad కాదు అని అన్నప్పుడు ఇతను అనుకున్నాడు కదా, నా మనస్ఫూర్తిగా నేను ఇప్పుడు నమ్ముతున్నాను బాబా కరెక్ట్, ఆయన మస్తు ఆయన మ్యాడ్ కాదు, మస్తు అనేది నిర్ధారణ అయ్యింది అని చెప్తున్నారు భావుకంచరి. ఇప్పుడు 11:54 అయింది, ఇంకొక 6 నిమిషాలు ఉంది. మనము హారతితో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాము. ఒక్క నిమిషం అండి. జ్యోతి గారు సారీ, మీరు చెప్తుంటారు పేర్లు, నేను మర్చిపోయి నేను చెప్పేస్తుంటాను.
లేదండి, మరి దీనికి అదే అలా ఏం లేదు. నేను మీరు రాలేదనేసి నేను ముందు చెప్తాను కానీ
లేదు, మీరు చెప్పింది కూడా నాకు తెలియదు. లేదు, మీరు చెప్పండి, పర్వాలేదు, ఏం కాదు, చెప్పొచ్చు, ఏముంది అందులో.
అంటే మీరు వచ్చే లోపల మరి ఎందుకు
నాకు లేట్ అయిపోయింది ఇవాళ నేను లేవడమే బాగా లేట్ అయింది. దాంతో నేను పక్కన
వచ్చేసారు కదండి, నేనే లేట్ గా వచ్చాను మీకంటే.
అవునా? అవును, అదే నేను అప్పుడప్పుడే జాయిన్ అయ్యాను. జై బాబా.
నేను ఒకవేళ మీకు మీరు రాలేదు అనుకుంటే నేను స్టార్ట్ చేసేస్తాను, ఎందుకంటే మీరు వచ్చే లోపల నమో మెహర్ బాబా అయినా అయిపోతుంది కదా అనేసి.
మెసేజ్ కూడా పెడతాను నేను. యాక్చువల్ గా మెసేజ్ కూడా ఇది కొంచెం కొత్త కదా, నేను మర్చిపోతున్నాను.
అలాగే.
శ్రీనివాసరావు గారు మీరు చేయండి అన్న, హారతి ఇవ్వండి మీరు బాబాకి.
జై బాబా అండి మేడం.
జై బాబా.
అవతార్ మెహర్ బాబాకి జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే, ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతి దే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతి దే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుధ్యము బోందగా, పాహి శరణు సాయుధ్యము బోందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతి దే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మేరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి they. Avatar Meher Baba key జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, పరాత్పర పరబ్రహ్మ మెహర్ బాబా కీ జై. Thank you అండి.
ఉమా మేడం గారు, అందరికీ జై బాబా అండి. Thank you అండి.
జై బాబా అండి, అందరికీ జై బాబా. Thank you.
అందరూ జై మెహర్ బాబా అండి.
జై బాబా, జై బాబా.
అందరికీ జై బాబా అండి.
విజయలక్ష్మి.
జై బాబా.
బాబా కృపతో మనం అందరం కూడా ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా ముగించుకోగలిగాము. ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన బాబాకి ధన్యవాదాలు తెలుపుతూ మనం అందరం సెలవు తీసుకుందాము. మళ్ళీ 4 గంటలకి లక్ష్మి గారి గ్రూప్ ఏదైతే టీమ్స్ ఉందో అందులో జాయిన్ అవుదాము. ఇంకొక పుస్తకం మనం చదువుకోవడానికి ప్రయత్నిస్తాము. జై బాబా.
ఓకే అండి. జై బాబా.
జై జై బాబా.
జై బాబా. జై బాబా.
జై బాబా. అందరికీ జై బాబా.